హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు సమీపంలో మానవ వ్యర్థాల శుద్ధికరణ ప్లాంటును మంత్రి పొన్నం ప్రభాకర్. పర్యావరణ హితమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లమ్మ చెరువు మొత్తం సమీపంలో ప్రియదర్ గ్రీన్ ఎన్విరాన్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఎకరం స్థలంలో ఒక కోటి పది లక్షల వ్యయంతో మానవ వ్యర్థాల శుద్ధికరణ ప్లాంటును మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ ప్లాంట్ను అక్టోబర్ రెండున గాంధీ జయంతి సందర్భంగా ప్రారంభించడం చాలా గర్వకారణంగా ఉందని అన్నారు. ప్లాంట్ లోపల మొక్కలు పెంచి ఉద్యానవనంగా తీర్చిదిద్దుతారని అన్నారు. నిండిన సెప్టిక్ ట్యాంకులోని వ్యర్థాలతో ఎరువులు తయారు చేయడమే ఈ శుద్ధి ప్లాంట్ లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Akula Rajitha Venkanna, vice chairperson Aileni Anitha, commissioner Mallikarjun Goud, T P C C member Kedam Lingamurthy, కాంగ్రెస్లో leader councillor Chittari Padma Ravinder, project officer Ravikumar మరియు కౌన్సిలర్సు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సుప్రీతావరదావంతు భూతాం దీర్ఘమాయుస్థిరగుం శుభం చంద్రం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అన్న ఇటు చూడు. అన్న ఫేస్ ఎవరు అవుతుంది.
ఏతత్సుముహూర్తకాలే సూర్యాతీతానాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా యోగ్యత ఫలసిద్ధిరస్తు.
జరగండి, పట్టుకోండి సార్.
సరే ఎక్కురా నువ్వు.
లేడారా?
రూపకర్త కళాధర్ గారికి ఒక సాంకేతికంగా మళ్ళీ రైతులకు అవసరపడేటట్టుగా, చెట్లకు మళ్ళీ నీళ్లు పోసుకునే విధంగా సాంకేతికంగా ఎటువంటి మందులు కలపకుండా దాని యొక్క ప్రకృతికి సంబంధించిన విధానం లోపల పరిశుభ్రంగా చేసేటువంటి ఈ యొక్క ఈ ఎఫ్ఎస్టిపిని ఈరోజు మనం ప్రారంభించుకున్నాం. అయితే దీని మీద కొంత ఇంతకుముందు గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టు సాంకేతికంగా తెలిసిన వాళ్ళు ఎవరు కూడా దీని పట్ల అపోహ పడరు. ఎందుకంటే ఎక్కడ కూడా దీని నుంచి ఒక వ్యర్థం అది ఘన రూపంలో కానీ ద్రవ రూపంలో కానీ బయటికి రాదు, వాసన కూడా ఎక్కడ రాదు. అందుకు సంబంధించిన అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో నుంచి చుక్క కూడా బయటకు పోకుండా బయటి ప్రాంతం అంతా కూడా అపరిశుభ్రమవుతుంది అనేటువంటి ఒక అపోహ కూడా అవసరం లే. ఈ ప్రాంతం పక్కనే ఇంకా అనేక రకాలుగా అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం ఉంది. రేపు పొద్దున ఎల్లమ్మ చెరువు కావచ్చు, ఈ ప్రాంతం అంతా టూరిజంగా ఒక ఈ యొక్క హుస్నాబాద్ కేంద్రం నుంచి అభివృద్ధి చేయాలని కోరే సందర్భంలో ఇది మన పట్టణానికి అవసరమైనటువంటి వ్యర్థాలను నిర్మూలించే విధంగా, వాటిని శుద్ధి చేసుకునే విధంగా ఈ యొక్క కేంద్రం కూడా అడిషనల్గా ఉపయోగపడుతుంది. ఇది గత ప్రభుత్వంలో వారందరూ కూడా ధన్యవాదాలు ఆలోచన చేసి ఇక్కడ తీసుకొచ్చినది. ఎందుకంటే ఇది నేను శాంక్షన్ చేసేది కాదు, కానీ నా సమయంలో పూర్తి అవుతున్నప్పటికీ కూడా అది ఆనాడు ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి శాసనసభ్యుడు కానీ అందరూ కూడా ఆ పాలక వర్గానికి వాళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. తప్పకుండా ఏదైనా కార్యక్రమం మంచిది జరిగినప్పుడు అందరం కూడా నేను మనం వాళ్ళందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి మాట మనవి చేస్తూ, వీటన్నిటితో పాటుగా ఈరోజు గాంధీ గారి జయంతి, గాంధీ గారి జయంతి సందర్భంగా మనం జనవరి ముప్పై వర్ధంతి సందర్భంలో కూడా పారిశుద్ధ కార్మికులు అనే కంటే వారొక సేవకుల్లాగా మనం ఈరోజు స్వచ్ఛంగా అనారోగ్యం పాలు కాకుండా ఆరోగ్యంగా ఉండడానికి ఉదయాన్నే లేచి మన నగరంలో కొంత అస్తవ్యస్తంగా అంటే మన శుభ్రత, మన ప్రాంతాన్ని మనం శుభ్రంగా ఉంచుకునే విషయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకుంటే వాళ్ళకి పని భారం తక్కువయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఒక క్రమశిక్షణ లేకుండా, కొంత ఇంకా అవగాహన లేకుండా, శుభ్రత పట్ల కొంచెం ఇంకా అమలు చేయాల్సినటువంటి చేయకపోవడం వల్ల ఈరోజు చాలా శ్రమ పడుతున్నటువంటి మన మున్సిపల్ పారిశుద్ధ సేవకులను అందరూ కూడా సన్మానం చేసుకోవాలనే ఆలోచనతోటి మరి నూట పదమూడు మంది మహిళలకు చీరలు, మరి మిగతా సిబ్బంది వాళ్ళకు ప్యాంట్ షర్ట్ కూడా ఈ సందర్భంగా అందజేయడం జరుగుతుంది. నేను గతంలో జనవరి ముప్పై నాడు కూడా వర్ధంతి సందర్భంగా కూడా అక్కడ అందజేయడం జరిగింది. ఇది అది ఆలస్యమైనప్పటికీ కూడా మరి కొద్దిగా కొంతమంది పది ఇరవై మందికి ఇస్తారు. రేపు పొద్దున మిగతా వాళ్ళందరికీ కూడా వచ్చినాం. గౌరవ మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా.